ఆగస్టు ఇరవై ఏడవ తేదీన జరగబోయే వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని సోలూరుపేట ఎంపీడీఓ కార్యాలయంలో ఆర్డీఓ కిరణ్మాయి నేతృత్వంలో డివిజన్ స్థాయి సమావేశం జరిగింది ఈ సమావేశంలో వినాయక చవితి సందర్భంగా తొమ్మిది మండలాల్లో శాంతి భద్రతా ఏర్పాట్లు విద్యుత్ సరఫరా మున్సిపల్ సదుపాయాలు పంచాయతీరాజ్ చర్యలు తదితర అంశాలపై విస్తృతంగా చర్చించారు కీలక శాఖలైన పోలీస్ విద్యుత్ మున్సిపల్ పంచాయతీరాజ్ ఉన్నతాధికారులు పాల్గొని స్థానిక స్థాయిలో తలెత్తే సమస్యలపై సూచనలు అందించారు आज ने वो कांजीमी का मोमेंट होता है। आह लोकल स्लाइड पे कि वे कितने इंच इधर जब आयेंगे तो अंशुमेंद्र जो कांजीमी का मोमेंट इस्तोक। अध्ययन साफ़। मैक्सिमम में वो मैक्सिमम डेज़ में मैक्सिमम वाला चरूंगा है चीज़। ज़्यादा कुछ सेवेंटी मार्क्स इंट्राइंस लास्ट में हो। ऐसा है। स्टेमर కాన్షియస్ గా ఉండే వాళ్ళతో మనం పనిచేసుకోవాలి విమర్శన్ దగ్గర ఈ డ్రగన్ కండిషన్ లో ఉండేవాళ్ళు ఏం ప్రమాదం జరగకుండా చేసుకోవాలి కాబట్టి ఆర్గనైజర్ సమాధి తీసుకోవాలి అన్ని డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్స్ ఇంత కోఆర్డినేటెడ్ గా ముందుగానే ప్రిపరేటరీ మీటింగ్ పెట్టి అన్ని చెప్పి దాన్ని ఫాలో అప్ అని చెప్తాం దయచేసి అందరూ ఒకసారి ప్లాంట్ ఇన్సిడెంట్ చూస్తాం తప్పనిసరిగా ఈసారి కూడా గుడు విమర్శన్ సంబంధించి పెడతాం తీసుకు వెళ్తాం అన్ని చెబుతాం కానీ హండ్రెడ్స్ ఆఫ్ వెహికల్స్ వచ్చినప్పుడు దాదాపుగా మన సబ్ డివిజన్లో నైటిబైడ్ సబ్ డివిజన్ సంబంధించి మోర్ దాన్ సిక్స్ హండ్రెడ్ రైడర్స్ వస్తాయి ఈ త్రీ ఫోర్ ఫైవ్ సో కాబట్టి అన్నింటినీ మేనేజ్ చేయాలంటే నష్టం అందులో పట్టుదలగా వన్ డే రోజు టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ వచ్చినాయండి ఆ విమర్శన్ జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది పర్మిషన్ ఇవ్వలేటువంటి ప్లేసుల్లో విమర్శనకి రోడ్ సైడ్ రోడ్ సేఫ్టీ కావచ్చు ట్రాఫిక్ కంట్రోల్ కావచ్చు హైవే కావచ్చు అందరినీ యాక్టివేట్ చేసి రెడీగా పెట్టుకోండి సెకండ్ ఈవెన్ తహసీల్దార్ సాల్వ్ బీఆర్ పోస్ట్ని కానీ ఆర్ ఐ సాల్వ్ మన రెవెన్యూ ఎవరైతే మెజిస్టీరియల్ స్టాఫ్ ఉన్నారో సంథింగ్ హ్యాపన్స్ ఇమీడియట్గా సిగ్నేచరీ ఆర్డర్ ఇవ్వాల్సిన వాళ్ళందరూ రెడీగా ఉండాలి ఐ రిక్వెస్ట్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మీరు అందరూ దయచేసి ఒకసారి మీ ఎనర్జీ అసిస్టెంట్స్తో వాళ్ళందరితో ఒక లైన్ మ్యాన్స్ ఉండే వాళ్ళతో అందరితో ఒక మీటింగ్ పెట్టుకోండి ఖచ్చితంగా ఎన్షోర్ దట్ ఎవ్రీ వన్ ఈజ్ ఆన్ ఫీల్డ్ మోస్ట్లీ మేజర్ ఇష్యూ ఏమొస్తుందంటే ఈ ఎలక్ట్రిసిటీ లైన్స్ వస్తుంది ఉత్సవ కమిటీ వాళ్ళని రిక్వెస్ట్ చేయడం కూడా ఏం అంటే విగ్రహం ఎంత హైట్ పెడతారు అనేది పర్మిషన్ రాయండి అంతే హైట్ పెట్టేటట్టు ప్లాన్ చేసుకోండి విగ్రహం తీసుకెళ్లేటప్పుడు పవర్ లైన్ ఇష్యూ ఉంటుంది రిటర్న్ వచ్చేటప్పుడు ఉంటుంది చిన్న చిన్న రోడ్స్ ట్రాఫిక్ ఎక్కువ ఉన్నప్పుడు మనం చూసాం క్లాస్ తర్వాత టూ మంత్స్ లోనే మోర్ దెన్ ఫోర్ డెట్స్ అయినాయి ఎలక్ట్రిసిటీ డెట్స్ నా డివిజన్ లో సో అది వర్షం పడడం వల్ల అవ్వచ్చు లేకపోతే సమ్ అన్ఫార్చునేట్ ఈవెంట్స్ ఇప్పుడు వినాయక చవితి కాబట్టి దయచేసి ఆ మీరు ఈ రూట్ చెప్పడం వలన పెద్ద ఇబ్బంది ఉండదు మీరు రూట్ చెప్పేసి ఇది మేము ఇది మా నిమజ్జనం డేట్ ఇది మా నిమజ్జనం టైమింగ్ మేము ఇంతమందితో వస్తున్నాం మేము ఈ దారిలో రావాలనుకుంటున్నాం మా తరఫున ఇంతమంది వస్తారు ఇది అనేది మీరు పోలీస్ వాళ్ళకి అందరూ ఆఫీసర్స్ కి మీరు ఇవ్వగలిగితే మేము ఇప్పుడు దానికి రిక్వైర్మెంట్ ఉన్న అన్ని తీసుకుంటాం ఆల్ సేఫ్టీ మెషర్స్ తీసుకుంటాం ఒకసారి వేసు అయినాక తర్వాత చూసుకొని నెక్స్ట్ హెచ్ఓ దీకి మనం లాస్ట్ అనేది జరిగింది ఈసారి మోడల్ చేసుకోవాలి అనుకోవడం వేస్ట్ ఐ థింక్ ఇట్స్ వేస్ట్ ఆఫ్ టైం మనం ఇప్పుడే ముందే ఏమేమి వస్తుందని మీరు ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అంటే మేము జాగ్రత్త పడతాం మేము మా టీమ్స్ రెడీ ఉంటారు స్టాండ్ బై అది జరుగుతుంది ఇంకా ఎలక్ట్రిసిటీ పరిధిలో వస్తే ఎవరు ఎలక్ట్రిసిటీ దొంగతనం చేయడానికి ప్రయత్నించద్దండి దొంగ లైన్స్ అనేది ఉంటుంది అనాథరైజ్ లైన్స్ ఉంటుంది మనకు రాండమ్ గా ఎలక్ట్రిసిటీ పవర్ లైన్ ఎవరైనా నేను కూడా ఇప్పుడు తీసేయగలను ఇంజనీర్ కాబట్టి అది తీసేయడం ప్రాబ్లం కాదండి తర్వాత దాని సేఫ్టీ ఇష్యూ ఇప్పుడు వాళ్ళు కనెక్షన్ ఇచ్చి పవర్ ఇచ్చేస్తారు సడన్ గా ఇప్పుడు దీపం వెళ్ళడము లేదు ఇంకేదైనా కాలడము ఎవరైనా దాని మీద వెళ్ళి పడడం వర్షం పడితే అటు ట్రిప్ ఏమైనా అట్లా అయినప్పుడు ఖచ్చితంగా అది మనకు అన్వాంటెడ్ ఇన్సిడెంట్ ఒకటి జరిగే ఛాన్స్ ఉంది దాని పోత ఆథరైజ్డ్ మన ఎనర్జీ అసిస్టెంట్స్ దగ్గర మన లైట్మెంట్స్ దగ్గర వాళ్ళ దగ్గర తీసుకోండి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా దయచేసి అన్ని ఒకసారి చెక్ చేయండి పోల్ టు పోల్ అవన్నీ ఒకసారి చెక్ చేసి ఎక్కడైనా మనకు ఇన్సులేషన్ గా ఏమైనా సరిగ్గా లేదు ట్రిప్స్ సరిగా లేవు అవన్నీ ఒకసారి చెక్ చేయండి ఇప్పుడు ఈ వీక్ లో మీరు చెక్ చేశారంటే ఇంకా ఎవినర్చ్యోతి సరిపోతుంది అది ఒకటి మీరు స్టాఫ్ దయచేసి నిమజ్జనం మేజర్ పాయింట్స్ ఇప్పుడు మనం చూసుకుంటే నేను నైన్ మండర్స్ లో ఒక త్రీ మండర్స్ అసలు నాకు మేము అసలు పోము హైవే కే సంబంధం లేకపోతే మేము నార్మల్ చెరువుల్లో చేసుకుంటామని సత్యవేట బిఎన్ తర్వాత వాళ్ళు చెప్పారు వర్దేపాల నెక్స్ట్ ఇంకా ఇంకెవరు నాయుడు పెట్ట వెళ్ళకు రోజులు వాళ్ళు ఏం చదువుతున్నారు నేను తుప్పిల్ కాదు కోసం నాకు అసలు సంబంధం లేదు సో మేజర్గా ఓన్లీ స్కూళ్ళు పెట్టాలి టీవీ ఖచ్చితంగా మీ చుట్టుపక్కల వాళ్ళకే ఇక్కడ ఇంటర్నల్గా నిమజ్జనం చేస్తారు కాబట్టి ఏదైనా ఒక ఇన్సిడెంట్ కానీ ఎక్కువ జాగ్రత్త పడాల్సి వస్తుంది సో ఫైర్ వాళ్ళు ఖచ్చితంగా మీరు మీ టీం నేసుకొని ఐ రిక్వెస్ట్ ఖచ్చితంగా టీం వేసుకొని స్కూల్ పెట్టకి బెటర్గా మన కాలనీలో కొత్త వీఆర్ స్టార్టింగ్ ఏ న్యూ ప్రాసెస్ ఏదో ఒక ఫిట్ రెడీ చేసుకోవడం కంప్లీట్ ట్రైన్ చేయడం మాన్యువల్ గా లేకుండా ఆటోమేటిక్గా కొన్ని మెకనైజ్ చేస్తున్నాం కాబట్టి ఒక కొత్త టీ స్క్రీన్ లైన్ చేస్తున్నాం కాబట్టి దయచేసి రెస్క్యూ అండ్ ఆపరేషన్స్ లో ఇమీడియట్ గా రెడీగా ఉండేటట్టు ఫైర్ డిపార్ట్మెంట్ చూసుకోండి సో దానికి కన్సర్ పర్మిషన్స్ ఎడ్యుకేషన్స్ నుంచి ఏం కావాలన్నా ఇంగ్లీష్ మరికి రాయండి ఎనీ గ్యాప్ ఉంటే నాకు ఇమీడియట్ గా చెప్పండి ఈ వినాయక్ చవితి మీ జస్ట్ వన్ వీక్ మనం టూ వీక్స్ బ్యాక్ పెట్టుకుందాం అనుకున్నాం కంటిన్యూస్ హాలిడేస్ వల్ల పుష్ అయింది సో ఏది ఎమర్జెన్సీ రిక్వెస్ట్ ఉన్నా ఎమర్జెన్సీ ఇష్యూస్ ఉన్నా ఏదైనా ఇక్కడ మీరు ఎస్పెషల్లీ ఆఫీసర్స్ ఎస్ఐస్ కానీ సిఏస్ కానీ ఎనీ డిపార్ట్మెంట్ పర్సన్ మీరు మాట్లాడలేకపోయి ఏదైనా ఉన్నా యూ కెన్ ఆల్వేస్ అప్రోచ్ మీ డైరెక్ట్ గా నాకు వచ్చి చెప్పినా నాకు కాల్ చేసి చెప్పినా కూడా మనం అది టేక్ కేర్ చేస్తాం ఇప్పుడు మనం గ్రూప్ కూడా క్రియేట్ చేస్తాం సో దీని తర్వాత ఆల్ ఎంపీఓస్ అండ్ మున్సిపల్ కమిషనర్స్ మీరు మీ పంచాయత్ సెక్రటరీస్ కి అడ్మిన్ సెక్రటరీస్ కి వాళ్ళకి పర్మిషన్స్ ఇచ్చేటప్పుడు కానీ వాళ్ళు ఖచ్చితంగా మీరు ఈవో ఈవో పిఆర్టీకి మేము నా దగ్గర నుంచి నేను ప్రొసీడింగ్ ఇస్తాను బట్ ప్లీజ్ ఎన్షూర్ అండ్ క్రాస్ వెరిఫై వన్స్ వెదర్ వాళ్ళు వాళ్ళ సచివాలయం దగ్గరలో వాళ్ళు ప్రొసీడింగ్ ఇచ్చారో లేదో చూసుకోండి ఒకరికి అకౌంటబిలిటీ ఫిక్స్ చేస్తేనే మనకు జనాలు కొంచెం యాక్టివ్ ఉంటారు సో దానివల్ల అంటే ఎలాగా వస్తారు అనేది కూడా వాళ్ళ పబ్లిక్ అవును ఇంతమంది మనల్ని వాచ్ చేస్తున్నారు పబ్లిక్ కూడా కొంచెం సేఫ్టీ చూసుకుంటారు లేదంటే మనకు ఎక్కువ యాక్టివ్ ఉన్నామంటే వాళ్ళు కొంచెం సేఫ్టీ చూసుకుంటారు సో ఆల్ మున్సిపల్ కమిషనర్స్ ఐ రిక్వెస్ట్ ఆల్ ఆఫ్ యూ ఒకసారి మీ పంచాయత్ లెవెల్లో ఒకసారి పంచాయత్ మండల లెవెల్లో మీటింగ్స్ ఒకటి పెట్టుకోండి పెట్టుకొని వాళ్ళని అడగండి ఫస్ట్ క్వశ్చన్ ఇష్యూ లాస్ట్ మీ సచివాలయంలో ఎన్నో వస్తాయని మీరు అనుకుంటున్నారు లాస్ట్ ఇయర్ ఎన్ని వస్తున్నాయి జరిగిందా అని మీరు అడిగినప్పుడు వాళ్ళు ఏమి తెలియనట్టు ఉంటే వాళ్ళు అన్ప్రిపేర్డ్ ఉన్నారు తెలిసినట్టు ఉంటే చాలు దాని గురించి దేవేట్ ఏంటి అది వాళ్ళు అవేర్నెస్ లో ఉన్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళు పనిచేస్తుంటారు వాళ్ళు లేదు మాకేం తెలియదు ఏమైతే వినాయక నాకేం సంబంధం వాళ్ళు చూసుకుంటారు అనుకుంటే అది మనకు కష్టం అవుతుంది దానికి తగ్గట్టు మనం ప్రొసీడింగ్స్ కూడా ఇస్తామంటే ఇది ఎంత సూళ్ళుపేట కమిషనర్ గారు మేజర్ గా నా మీదే చూస్తున్నాను నేను అండ్ మన సిఐ గారు మీ కొంచెం చాలా గట్టిగా చూసుకోవాలి సో లైన్ మనం ఒకసారి స్ట్రీమ్ లైన్ చేసినాక నెక్స్ట్ ఇయర్ వచ్చే వాళ్ళకి అసలు మనం ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అందుబాటు అదే జరిగిపోతుంది మీడియా చోతి అన్న ఫీలింగ్ రావాలని కోరుకుంటూ అదే ఇక్కడ వచ్చిన వాళ్ళు మీడియా పర్సన్స్ కి

చూస్తున్నాను అంటే ఎంత వీటికి సరిపోదు అనమాట బొమ్మలు పట్టపోతే